మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
బాగున్నారా? Praise the lord. బాగున్నారు కదా? మరి దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మీరు వచ్చారా? రెడీగా ఉన్నారా? ఓకే. మీరు ఎక్కడైనా మిస్ అయిపోతే యూట్యూబ్లో చూడండి. SHARON MINISTRIES ANANTAPUR అని మీరు టైప్ చేస్తే మీకు యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. దానిలో మీరు చూడొచ్చు. ఓకేనా? ఓకే. ఈ దినం మనము వాక్యానికి ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దామా? నాతో ఏకీభవిస్తారా? హల్లెలూయా, స్తోత్రం తండ్రి. మా పరిశుద్ధుడైన దేవా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాను ఈ సమయంలో ప్రభువా. మీ సన్నిధికి వచ్చాము నాయనా. అయ్యా, మీ దగ్గర మేము నేర్చుకోవాలని వచ్చాం. మాకు నేర్పించండి నాయనా. ఇదిగో ప్రభువా, మీ వాక్యముతో మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ దినం మాట్లాడండి ప్రభువా, మా హృదయాలకి క్షేమను మేలును కలగచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఈ లోకంలో ఫ్రెండ్స్ లేకుండా ఎవ్వరు ఉండరు కదండి. ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఉంటారు. చిన్న బిడ్డలకి ఫ్రెండ్స్ ఉంటారు, పెద్దవాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు కదండి. స్త్రీలకి, పురుషులకి అందరికీ ఫ్రెండ్స్ ఉంటారండి. ఫ్రెండ్స్ లేకపోతే, స్నేహితులు లేకపోతే ఎలానో ఉంటుంది కదా. తల్లిదండ్రులతో చెప్పుకోలేనటువంటి విషయాలన్నీ కూడా దాదాపుగా ఫ్రెండ్కి చెప్పుకుంటారండి. మన ఇంట్లో యవనస్తులైన పిల్లలుంటే వాళ్ళు ఎక్కువ తల్లిదండ్రులు ఉండటానికి ఇష్టపడరు, కానీ ఫ్రెండ్స్తో ఉండటానికి ఇష్టపడతారు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు పర్సనల్ విషయాలు కానీ ఏదైనా కానీ తల్లిదండ్రులతో ఎక్కువ షేర్ చేసుకోరు, కానీ ఫ్రెండ్స్తో ఎక్కువగా షేర్ చేసుకుంటారండి. ఫ్రెండ్ అని అంటే, స్నేహితుడు అని అంటే ప్రతి చిన్న విషయాలని షేర్ చేసుకుంటారు కదా. అలాగే మరి మీకు అలాంటి అనుభవాలు ఉన్నాయా? అమ్మ, మీరు మీ పక్కింటోళ్ళతో చక్కగా ఫ్రెండ్లీగా ఉంటున్నారు కదా, అన్ని విషయాలు, మీ ఇంట్లో విషయాలు చాలా షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. అందరికీ అలానే ఉంటుంది. అవునండి, ఒక స్నేహితుడు అనంటే అన్నీ షేర్ చేసుకుంటారు. మరి ఏమవుతుందో తెలుసా? ఇహలోక సంబంధమైనటువంటి స్నేహితులు మంచిగా ఉన్నంతకాలం బాగా ఉంటారండి. ఏదైనా ఓ చిన్నది క్లాష్ వచ్చిందనుకోండి, వెంటనే ఏం చేస్తారు తెలుసా? మీరు పర్సనల్ విషయాలు, ఇంటి విషయాలు అన్నీ పంచుకుంటారు కదా. అప్పుడు వెంటనే ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొకరికి చెప్పేస్తారు కదా. ఓకే, ఈ దినం మనము స్నేహితుని విషయం మనం నేర్చుకుందాం. ఈ లోకంలో మంచి స్నేహితులు బైబిల్లో ఎవరైనా ఉన్నారా అని అంటే మీకు గుర్తే వచ్చింటుంది అనుకుంటా కదా. యోనాతాను, దావీదు వాళ్ళ స్నేహం ఎంత గొప్పదంటే వాళ్ళ ఒక చక్కని మాట దావీదు అంటాడు. యోనాతాను యుద్ధంలో చనిపోయినప్పుడు అతను ఏడుస్తూ మరి ఒక మాట అంటాడు. రండి చూద్దాం వాక్యంలో, సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చదువుతున్నా. నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడువై ఉంటివి, నీవు నాకు అతి మనోహరుడువై ఉంటివి, నీ నిమిత్తము నేను శోకమునందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహువింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది అంటాడు. అవునండి, స్త్రీలు చూపించేటువంటి ఒక పురుషుడు ఒక స్త్రీ ప్రేమించుకుంటే ఎలాంటి ప్రేమ ఉంటుందో అంతకంటే అధికమైనటువంటి ప్రేమ యోనాతానా నువ్వు నా మీద చూపించావు. అది ఒక వింతైనటువంటి ప్రేమ. ఆ స్నేహము అనేటువంటిది బహు వింతైనది యోనాతాను దావీదుకున్నటువంటి ప్రేమ. అవునండి, అంతకంటే గొప్ప స్నేహితులు నిజంగా బైబిల్లో ఎంత చక్కని మాట మరి మనము చదువుకుంటూ ఉంటాం. అవునండి, రండి, స్నేహితులు అని అంటే ఎలా ఉంటారంటే మన ఆపదలో కూడా ప్రేమించేవారిగా ఉండాలి వాళ్ళు, మన దుర్దశలో కూడా ప్రేమించేటువంటి వారిగా ఉండాలి. బాగా ఉన్నప్పుడే కాదండి, స్నేహితులంటే బాగా వాళ్ళ కోసం ఖర్చు పెట్టేటప్పుడు, లేకపోతే వాళ్ళ కోసం అన్నీ ఇచ్చేటప్పుడు అప్పుడే కాదు స్నేహంగా ఉండాల్సింది. అన్ని ఆపదల్లో కానీ దుర్దశలో కానీ ప్రతి సమయంలో కూడా కష్టాల్లో నష్టాల్లో షేర్ చేసుకునేటువంటి వాళ్ళే నిజమైన స్నేహితులని బైబిల్ వాక్యం చెప్తుంది. రండి, సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడండి? కష్టాల్లో కానీ శ్రమల్లో కానీ విడిచిపెట్టి పోడండి, విడిచిపెట్టి పోడు. కష్టాల్లో కానీ శ్రమలో కానీ దుర్దశలో కానీ బలహీనతల్లో బలపరుస్తూ వాళ్ళనే అంటిపెట్టుకునేటువంటి వాడే నిజమైనటువంటి స్నేహితుడు అంటాడు. అయితే మరి అక్కడే పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదివినట్లయితే, బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటేను ఎక్కువగా హత్య ఉండు స్నేహితుడు స్నేహితుడు కలడు అంటాడు. బహుమంది స్నేహితులు, బహుమంది చాలా కొంతమంది ఏం చేస్తారంటే చాలామంది స్నేహితులు, మనం టీవీలో కూడా చాలాసార్లు నేను చూశాను, చాలామంది స్నేహితులు కలుసుకొని ఏం చేస్తారంటే వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు.
ఎక్కడో సట వారికి క్లాష్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు గుంపులుగా రెండుగా డివైడ్ అయిపోయి ఇద్దరు ముగ్గురు ఇటుండి అటు ఒక నలుగురు ఎదురుండి ఏం చేస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకుంటారు. అంతవరకు వాళ్ళ టీం అంతా కూడా ఒక చక్కగా ఐక్యతగా ప్రేమగా ఉన్నటువంటి వాళ్ళే. అయితే కొంచెం మాట తేడా వచ్చి టీవీలో ఎన్నోసార్లు ఆ విధంగా యవనస్తులైన పిల్లలు ఒకరికొకరు చంపుకున్నటువంటి వారు ఉన్నారు. అవునండి, ఈ లోకంలో బహుమంది స్నేహితులు ఉంటే ఏమవుతుందంట, నష్టము కలుగుతుంది అంటున్నాడు. అవునండి, ఆ స్నేహితులే చివరికి వాళ్ళు హంతకులుగా మారిపోతారు కొన్నిసార్లు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, సహోదరుని కంటే స్నేహితుని కంటే ఎక్కువగా ప్రేమించేవాడు ఒకడున్నాడు అని అంటాడు. రెండు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుంటే, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ కల వాడెవడునో లేడు అని అంటాడు. అవునండి, ఎక్కువ ప్రేమ చూపించేటువంటి వాడు, ఏ పరిస్థితుల్లో కానీ విడవనటువంటి వాడు. అవునండి, ఏ విషయంలో కూడా ఒకవేళ మనము పొరపాటు చేసినా, మనము ఏదైనా దోషం చేసినా విడవనటువంటి వాడు ఒక్కడే ఒకడున్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ స్నేహితున్నే మీకు పరిచయం చేయాలని నేను ఇష్టపడుతున్నా. ఆయననే మనము స్నేహితునిగా పెట్టుకుంటే ఏ పరిస్థితుల్లో కూడా ఇహలోక సంబంధమైనటువంటి స్నేహితులు కొంచెము పొరపాటు అయితే మరి వారు దూరం అయిపోతారేమో కానీ, దుఃఖము కలిగిస్తారేమో కానీ, ఈ స్నేహితుడు ఎప్పటికీ దుఃఖం కలిగించేయడండి, ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టిపోడు. మనం స్నేహించాలే కానీ ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టిపోయేటువంటి వాడు కాదు, ప్రాణం పెట్టేటువంటి వాడు ఆయన. అదే దేవుడు చెప్తూ ఉన్నారు. అక్కడే యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అంటున్నాడు. అవునండి, ప్రాణం పెట్టేటువంటి వాడు ఈ స్నేహితుడండి. ఈ లోకంలో బాగా స్నేహం చేస్తారు, ఏదైనా డబ్బులు కావాలంటే ఇస్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావాలంటే ఇస్తారేమో కానీ ప్రాణం ఇస్తావా అని అడుగు, నువ్వు ఇస్తారేమో చూడు, ఎవ్వరు ఇవ్వరండి. అంత క్లోజ్గా ఉన్నప్పటికీ ప్రాణం ఏమంటే ఇవ్వలేరు. అవునండి, అయితే ప్రాణం ఇచ్చేవాడు అక్కడే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అది ఆయన అంటున్నాడు, నీకోసం నిజమైనటువంటి ఆ స్నేహితుని కోసం మరి ప్రాణం ఇచ్చేటువంటి వాడు ఆయన. పాపులమైన మనతో స్నేహం చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే ఎవరితో స్నేహం చేయాలో మంచి వారితో కాదండి, పాపులతో స్నేహం చేయాలని ఆయన ఇష్టపడుతున్నారు. అందుకే పరలోకము నుంచి ఆయన ఈ లోకమునకు వచ్చి ఆయన మనల్ని శుద్ధి చేసుకుని, ఆయన వల్ల మార్చుకొని, పరిశుద్ధులుగా మార్చుకొని ఆయన ఏం చేస్తాడంటే మనతో స్నేహం చేయాలని మనల్ని స్నేహితులుగా ఆయన చేసుకున్నటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా. నువ్వు ఒప్పుకుంటే, యేసుక్రీస్తు రక్తంలో కడగబడినట్లయితే, యేసయ్యా నేను పాపిని నన్ను క్షమించు అని నువ్వు చెప్పగలిగితే, ఆయన నీ దగ్గరకు వచ్చి నీ ఫ్రెండ్గా, నీ స్నేహితుడిగా నీ దగ్గర ఉండాలనే ఆయన ఇష్టపడుతున్నటువంటి వారు. ఎవరి దగ్గర ఆయన స్నేహితుడిగా ఉంటారు? ఎవరికి ఆయన స్నేహితుడిగా ఉండాలని ఇష్టపడుతున్నాడంటే, ఒకసారి మనం అబ్రహాం దగ్గరికి వెళ్తే, అబ్రహాము దగ్గరికి వెళ్ళి ఒకసారి దేవుడు అన్నాడు, అబ్రహాము అబ్రహాము నేను నీకు చూపించేటువంటి దేశానికి నువ్వు వెళ్తావా అని అంటే, ప్రభా వెళ్తానయ్యా నేను అని అన్నాడు. అయితే నువ్వు లేచి వెళ్ళు అని అనగానే అబ్రహాం ఏం చేశాడో చూడండి, చూద్దాం. ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నా. నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు అని అన్నాడు. అవునండి, దేవుడు చెప్పిన ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. అబ్రహాం నిన్ను ఏ విధంగా చేస్తాను తెలుసా, నా మాట వింటే నిన్ను అని అంటే నేను గొప్పగా నేను ఆశీర్వదిస్తా, నేను చెప్పే దేశానికి వెళ్ళు, అయితే నీ బంధువుల యొద్ద నుంచి నీ యొక్క ఇంటి దగ్గర నుంచి వీళ్ళందరినీ కూడా విడిచిపెట్టాలి. నువ్వు ఆ విధంగా విడిచిపెడితే నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను గొప్పగా చేస్తాను అని అంటున్నాడు. అవునండి, దేవునితో స్నేహం చేయాలి అని అంటే కొన్ని మనము విడిచిపెట్టవలసినవి కొన్ని ఉన్నాయి, కొన్ని మనకు శోధన కలిగించేటువంటివి కొన్ని ఉన్నాయి. వాటిని విడిచిపెట్టాలి, లోక సంబంధమైనవి విడిచిపెట్టాలి. ఆ లోక సంబంధమైనవి ఎప్పుడైతే మనం విడిచిపెడతామో అప్పుడు దేవుడు మనకు స్నేహితుడిగా మారుతాడు. అబ్రహాముకి ఎప్పుడైతే ఈ విధంగా నువ్వు విడిచిపెడతావా, ఇవి వదిలేస్తావా అంటే ప్రభా వదిలేస్తానయ్యా అని అన్నాడు. అలా వదిలేస్తానని చెప్పి ఏం చేస్తాడో తెలుసా? చూడండి నాలుగో వచనం, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను అని రాయబడింది. అబ్రాము దేవుడు చెప్పిన మాట ప్రకారం అతను బయలుదేరాడు. అతని సింప్లిసిటీ, ఒబీడియన్స్ ఇచ్చాడు. అవునండి, ఎప్పుడైతే మనము విధేయత అనేది మనలో ఉంటే, దేవుడు చెప్పిన మాటను వెంటనే మనం వినగలిగితే వెంటనే ఏం చేస్తాడు తెలుసా? ఆయన శభాష్ అని మన దగ్గరికి వచ్చేస్తాడు. నా మాటను వింటున్నావు, నేను నీతో స్నేహించాలని కోరుతున్నానని వెంటనే మన దగ్గరికి వచ్చేస్తాడు. ఆయన మన దగ్గరికి వచ్చి ఆయనలాగా మనల్ని చేస్తాడు. అంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధుడిగా చేసుకొని, ఆయన పాపం ఉంటే ఆయన స్నేహం చేయలేడండి మనలో. కాబట్టి ఆ పాపమునంతా కడిగేసుకొని ఆయన ఎలా ఉన్నాడో పరిశుద్ధుడిగా ఉన్నాడు కనుక మనల్ని కూడా పరిశుద్ధుడిగా చేసి మనతో స్నేహిస్తాడు. హల్లెలూయా. సింప్లిసిటీ, ఒబీడియన్స్ ఉంటే చాలు మనకి, మనము ఆయన స్నేహితులం అయిపోతాం. అబ్రహాము ఆ విధంగా చెప్పిన వెంటనే విధేయత కలిగినటువంటి వాడు కనుక వెంటనే దేవుడు అబ్రహాము స్నేహితుడైపోయాడండి. మరి నీకు కూడా స్నేహితుడు కావాలనా? దేవుడు నీ దగ్గరుండి అంతకంటే గొప్పది ఏముందండి? దేవుడు మన దగ్గరకు వచ్చి నేను నీ ఫ్రెండ్గా ఉంటాను అని అంటే, దేవుడు మనతో స్నేహించి మనతో నడవాలి అనుకుంటే, మన అక్కర తీర్చాలి అనుకుంటే, మరి అంతకంటే ఏముంది? మనకి ఏమైతే సమస్యలు ఉన్నాయో, మనకి ఏమైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ ఫ్రెండ్తో మనం ఈజీగా చెప్పుకోవచ్చు కదా. ఆ ఫ్రెండ్ ఎలాంటి వాడో తెలుసా? అన్ని అవసరతలు తీర్చగలిగినటువంటి వాడు, ఏదైనా అడిగితే ఇవ్వగలిగినటువంటి వాడు ఆ ఫ్రెండ్ అండి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఆ ఫ్రెండ్కి మనము ఆ స్నేహం చేయటానికి ఓకే చెప్పాలి అంతే. చెప్తావా ఈరోజు? చెప్తావా? ఆ ఫ్రెండ్కి ఓకేనంటే చాలండి, ఆయన చక్కగా మనతో స్నేహం చేసి మనతో నడుస్తాడు. నువ్వేం చెప్పినా ఆయన వింటాడు, ఏం చెప్పినా ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. రండి చూద్దాం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూస్తే, నా స్నేహితుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అంటున్నాడు. యాకోబుతో మాట్లాడుతూ అబ్రహాముని తీసుకొస్తాడు. అబ్రహాము నా స్నేహితుడైన అబ్రహాము అని పేరు తీసుకొస్తాడు. అవునండి, అందుకనే దేవునికి ఒక పేరుంది. ఏముందో తెలుసండి? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు అని ఉంది. ఆ దేవుడు ఎవరు దేవుడు అని అంటే వాళ్ళ పేర్లు పెట్టుకోవటానికి ఇష్టపడ్డాడు ఆయన. ఎందుకు ఇష్టపడ్డాడంటే దేవుడు చెప్పిన మాటకు వాళ్ళు విధేయత చూపించారు. అందుకని వాళ్ళ పేర్లు పెట్టుకోవటానికి ఆ దేవుడిని, అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడిని అని పెట్టుకోవటానికి ఇష్టపడ్డారు ఆయన. ఇప్పుడు ఈ దినం నేను అలానే ప్రార్థన చేస్తా, ప్రభువా, ఆ దినం అబ్రహాము, ఆ ఇస్సాకు, యాకోబుల దేవుడు అని నువ్వు పెట్టుకున్నావు కదా ప్రభువా, ఈ దినము షారోన్ సచ్చారు దేవుడు అని నువ్వు చెప్పునానా, మా ఇద్దరి దేవుడని నువ్వు మేము ఇష్టపడుతున్నావు, నీతో స్నేహం చేయాలని నేను ప్రార్థనలు ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఆ విధంగా నువ్వు చేయగలవా అంటే నువ్వు విధేయత చూపించాలి. ఆయన చెప్పిన మాటకు నువ్వు విధేయత చూపించినట్లయితే ఓకే షారోన్, నీకు నీ భర్తకి నేను స్నేహితుడు, నీకు నీ బిడ్డకి నేను స్నేహితుడిగా ఉంటాను. అవునండి, మనతో స్నేహం చేస్తే మనకు కొదవ ఉండదు, మనకు కొదవ ఉండదు. ఇహలోక స్నేహితుడు ఎప్పుడైనా నేను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, కానీ ఈయన ఎన్నడూ విడిచిపెట్టనటువంటి దేవుడు. హల్లెలూయా. అలాంటి స్నేహం మనం కోరుకోవాలి. యాకోబుకు విషయాలు చెప్తూ అబ్రహాము స్నేహితుడను అని అని అక్కడ మాట్లాడతాడు. నేను ఇంకొంచెం యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చూస్తే, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగిన అని రాయబడిందండి. అవునండి, దేవుని స్నేహితుడిగా ఆ అబ్రహాముకి పేరుంది. ఇప్పుడు నీ స్నేహితుడిగా ప్రభువుని యేసుక్రీస్తున్నారా? నీ స్నేహితుడిగా నేను ఫలాని వ్యక్తి యొక్క నేను స్నేహితుడును అని ఖచ్చితంగా చెప్పగలడు ఆయన? నేను అబ్రహాము స్నేహితుడును అన్నాడు. ఎంత మంచి మాట అండి. ఈ లోకంలో ఎవరైనా నాకు ఫలానా ఫ్రెండ్ ఉంది అని చెప్పుకుంటారు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను అబ్రహాము స్నేహితుడును అని అంటున్నాడు. మరి నీవు నీ స్నేహితుడని నీ పేరు పెట్టి దేవుడు చెప్పగలడా? నువ్వు దేవునికి విధేయత చూపిస్తున్నావా? రక్షింపబడ్డావా? యేసుక్రీస్తులో రక్తములో కడగబడ్డావా? ఆ విధంగా కడగబడిన తర్వాత ఆయన చెప్పే మాటకు నువ్వు విధేయత చూపిస్తున్నావా? అందుకని అంటాడు దేవుడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమంటాడంటే, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. మీరు ఎప్పుడు మనం ఆయన స్నేహితులు అవుతాము అని అంటే, ఆయన ఏదైనా చెప్పితే అది చేస్తే లోబడితే అప్పుడు దేవుని స్నేహితులు అవుతాం. అవునండి, దేవుని చెప్పే మాట వింటున్నావా? అసలు ఆయన చెప్పాలంటే మనం ఏం చేయాలి? ఆయన మాట వినాలి కదా. ఆయన మాట వినాలంటే ఏం చేయాలి? ఆయన మాటలు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి ఆయన మాటలు? ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఆయన మాటలన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదువుతున్నావా? నువ్వు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఆయన మాటలను చదవగలిగితే, దాన్ని ధ్యానించగలిగితే ఆయన రోజు నీతో మాట్లాడతాడండి. ప్రతిరోజు కూడా నీతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతారు దేవుడు? ఎట్లా మా డైరెక్ట్ మాట్లాడతారు? చాలాసార్లు నన్ను అడుగుతూ ఉంటారు. అవునండి, మాట్లాడతాడు ఖచ్చితంగా. పాటల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు. కాబట్టి మనము మెయిన్గా వాక్యము చదివితే ఆ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడేటువంటి దేవుడిగా మనకున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆ విధంగానే నా స్నేహితుడైనటువంటి అబ్రహాము అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ పేరు చెప్పగలడా? షారోన్ స్నేహితుడని నేను ఖచ్చితంగా, నా స్నేహితుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి దేవుడు, ఇదిగో షారోన్ టీవీ మినిస్ట్రీ చేస్తావా, ఇదిగో నువ్వు అనేకులకి వర్తమానం చెప్తావా అంటే చెప్తాను ప్రభు అన్న అన్నప్పుడు నేను లోబడినప్పుడు దేవుడు ఇది ఇచ్చాడు, దేవుడి పరిచర్య ఇచ్చాడు. మనం లోబడినప్పుడు దేవుని ఇష్టం మన పట్ల నెరవేర్చుకుంటాడు. నువ్వు లోబడాలి అంతే, నువ్వు లోబడాలి అంతే. హల్లెలూయా. అంటే ఇంకొక మోషేను మనం చూసుకున్నట్లయితే మోషేతో ఎలా చేసేవాడు తెలుసా? ముఖాముఖిగా మాట్లాడేవాడు. మోషే చాలా వంకలు చెప్పినాడండి. చాలా, ఓ నేను నత్తివాడిని, నేను పోను, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళు అంటే, ఆ నేను పోను, నాకు నత్తుంది, నేను మాట్లాడలేను, రాజు ఎదుట నేను నిలబడలేను, అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. నేను కూడా అలానే చెప్పాను ఫస్ట్లో, ప్రభువా నీ వర్తమానమా, అయ్యో దేవా నేను ఇక్కడిక్కడ ఎలానా చెప్తాను, కానీ అయ్యో టీవీలో చెప్పాలి, నా వల్ల కాదు నైనా, నేను చెప్పలేను, నా భయం, నేను చెప్పలేను. కాదు నువ్వు చెప్పాలి షారోన్ అన్నాడు. లేదు ప్రభువా నా వల్ల కాదు ప్రభువా, నాకు భయం అంటే భయం అన్నాను. అంటే ఫస్ట్లో చాలా భయపడ్డాను నేను. అవునండి, దేవుడి దగ్గర ఇన్నా వంకలు సాకలు చెప్పినా వదిలిపెట్టాడా? దేవుని యొక్క ఏర్పాట్లో ఉండి ఆయన స్నేహించి ఆయన మన ద్వారా మహిం పొందాలి, నీ ద్వారా మహిం పొందాలంటే ఖచ్చితంగా నువ్వు ఎన్ని వంకలు చెప్పినా దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఆయన శక్తి ఇచ్చే, మన శక్తి కాదు కదా, దేవుని శక్తి మనలో ఉంటుంది. దేవుడే మాట్లాడతాడు. కాబట్టి దేవుడు ఇప్పుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? మోషే ఎన్నో వంకలు చెప్పాడు. అబ్రహాం అయితే సింప్లిసిటీ ఒబీడియన్స్ చూపించాడు. మోషే అయితే చూపించలే, ఆ విధంగా చూపించలే. ఏం చేశాడంటే లేదు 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 నేను పోను అన్నాడు. అయినా కూడా అలాంటి వారిని కూడా దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి వారిని దేవుడు వదిలిపెట్టడు, స్నేహితుడిగానే చేసుకుంటాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. మోషే ఏం చేశాడంటే చూడ చూద్దాం, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూస్తాం. మోషే ఆ గుడారములోనికి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు నిలువగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను. గుడారపు ద్వారం దగ్గరికి వచ్చి మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు అంటే పదకొండవ వచనం చూస్తే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. ఎలా మాట్లాడాడండి దేవుడు? మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడినటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆ గుడారము దగ్గరికి మోషే ఎప్పుడైతే గుడారంలోకి వెళ్ళాడో, గుడారంలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఆ గుడారపు ద్వారం దగ్గరికి వచ్చి దేవుడు నిలబడి ముఖాముఖిగా మాట్లాడాడండి దేవుడు. అవును, నీతో నాతో కూడా దేవుడు ముఖాముఖిగా మాట్లాడేటువంటి దేవుడిగా ఉన్నారు. ఎలా మాట్లాడతారో తెలుసా? ఇప్పుడు చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? వాక్యమే దేవుడై ఉన్నాడు కదా, వాక్యము దేవుడై ఉన్నాడు కనుక ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దను, వాక్యమే దేవుడు కదా. కాబట్టి దేవుడు ఎప్పుడు మాట్లాడాలి అని అంటే ఏం చేయాలంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక దేవుడు నీతో మాట్లాడాలంటే వాక్యం చదవాలి. హల్లెలూయా. ఆ దినము ముఖాముఖిగా డైరెక్ట్గా అబ్రహాముకు కూడా ఎన్నిసార్లు ప్రత్యక్షమయ్యాడండి దేవుడు, చాలాసార్లు ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళు ఇలా కూర్చొని ఒక మనుషులు మాట్లాడినట్టు మాట్లాడు. మోషేతో కూడా అంతే, దేవుడు ఇలా మనుషులు మాట్లాడినట్టుగా అనేకసార్లు ఇలా కూర్చొని మాట్లాడుకున్నారు. వాళ్ళు ప్రయాణం అంతట్లో కూడా ఆ విధంగా మాట్లాడుకున్నారు. నిజంగా వాళ్ళు ఎంత అదృష్టవంతులు కదా, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినట్టే ఒక స్నేహితులు మాట్లాడుకున్నట్లు మాట్లాడుకున్నారు. ఇప్పుడు కూడా నీ స్నేహితుడిగా నువ్వు మాట్లాడాలంటే ఇదిగో నీ స్నేహితుడు ఎవరై ఉండాలి అని అంటే కొంచెం టైం దొరికితే ఆ పక్కింట్లో కూర్చుందామా, వాళ్ళతో ఫోన్ చేద్దామా, వాళ్ళకి ఫోన్ చేసి గంటలు గంటలు మాట్లాడతారు చాలాసార్లు చాలామంది. ఫోన్ కాదు నీ ఫ్రెండు, లాంటి పక్కింటి వాళ్ళు కాదు నీ ఫ్రెండు. టైం దొరికిన కొలది, నీకు సమయం దొరికిందా, సమయం దొరికితే ఇదిగో నీ స్నేహితుడు ఇక్కడ ఉన్నాడు, నీ చేతిలోనే ఉన్నాడు. ఈ స్నేహితుని దగ్గరికి నువ్వు వెళ్ళావంటే అనేకమైన విషయాలు నీతో మాట్లాడుతూ ఉంటాడు. అవునండి, ఎంత గొప్ప దేవుడు కదా. కాబట్టి మనం ఈ స్నేహాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఎవరితో స్నేహంగా ఉంటాడు అయినా అంటే, నువ్వు సాకులు చెప్పినా వంకలు చెప్పినా మోషేని ఏ విధంగా ఏర్పాటు చేసుకుని తన స్నేహితుడిగా ఉండటానికి ఇష్టపడ్డాడో ఆ విధంగా నీతో కూడా స్నేహం చేయాలని ఇష్టం. సింప్లిసిటీ ఒబీడియన్స్ చూపించిన వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఆయన దగ్గరగా ఉండాలని ఆయన ఇష్టపడతాడు. అవునండి, అబ్రహాంకి ఇప్పుడు విశ్వాసుల తండ్రిగా మనకు చేశాడు. ఇదిగో ఇక్కడ మోషేను గొప్ప ప్రవక్తగా ఇదిగో లక్షల మందిని నడిపించాడు. దేవుని స్నేహితుడు అయ్యాడంటే నిన్ను ఒక గొప్పగా మాట చెప్పాడు కదా, నేను గొప్ప జనముగా చేస్తాను, నేను గొప్ప వారిగా చేస్తానని, గొప్పగా ఆశీర్వదిస్తాను. అలాగే అబ్రహామును ఆశీర్వదించాడు, మోషేను కూడా ఆ విధంగా ఆశీర్వదించాడు. లక్షల జనాంగమును ఐగుప్తులోంచి నడిపించడానికి గొప్ప నాయకుడిగా దేవుడు అభిషేకించి తీసుకొచ్చాడు. నీ స్నేహితుడు ఎవరు? నీ స్నేహితుడిగా నువ్వు పెట్టుకున్నట్లయితే నిన్ను కూడా దేవుడు గొప్పగా వాడుకోబోతున్నాడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మూడవదిగా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అరవై మూడవ వచనం చూస్తే, నీ యందు భయభక్తులు కల వారందరికీ నీ ఉపదేశమును అనుసరించు వారికి నేను చిలికాడను అంటాడు. స్నేహితుడు అవుతాడంటే ఎవరికి అంటే ఉపదేశము. ఇప్పుడు నువ్వు వింటుంది ఏంది? దేవుని యొక్క ఉపదేశము. దేవుని యొక్క ఉపదేశం ఎవరైతే వింటారో వారితో స్నేహం చేస్తాడట దేవుడు. హల్లెలూయా. ఉపదేశం వింటున్నావా? వాక్యం వినటానికి ఇష్టపడుతున్నావా? వాక్యం ఎప్పుడైనా వినటానికి ఇష్టపడాలి, వాక్యము చదవటానికి మనం ఇష్టపడాలి. ఉపదేశము వింటే ఏమవుతుందో తెలుసా? వాళ్ళకి దేవుడు స్నేహితుడిగా ఉంటాడట. అక్కడ చూడండి, కీర్తనలో నూట పంతొమ్మిది తొంభై మూడులో, నీ ఉపదేశం వల్ల నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడను వాటిని మరువను అంటాడు దావీదు. అక్కడ సామెతల గ్రంథం ఒకటి ముప్పై మూడు చూస్తే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ఎందుకు ఉపదేశం వినాలి? కీడు వస్తుందన్న భయం లేదు. కీడు వస్తుందన్న భయం లేకోకుండా చక్కగా నెమ్మదిగా ఉండటానికి వాక్యం చదవాలండి. ఏ స్నేహితుడు కష్టాలు నష్టాల్లో మళ్ళీ ఆదరించే వాళ్ళు ఉండరు. దేవుని దగ్గరికి రా, దేవుని సన్నిధిలో కూర్చో, ఎంత ఆదరణ ఉంటుందో, ఎంత దేవుడు ముఖాముఖిగా మాట్లాడి నా అనుభవంలో ఎన్నోసార్లు ఆ విధంగా బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు ఆ విధంగా కన్నీటిలో ఉంటే ఆదరించేది మనకు వాక్యమే, దేవుడే. కాబట్టి నువ్వు రా, దేవుని దగ్గరికి రా, దేవుని స్నేహితునిగా కోరు, దేవుని వాక్యాన్ని ఉపదేశాన్ని వినటానికి ఇష్టపడాలి మనం. అప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మరి స్నేహితుడికి ఆపోజిట్ ఏంటండి? స్నేహ ఫ్రెండ్కి ఆపోజిట్ ఎనిమీనే కదా, శత్రువు కదా. మరి దేవునికి శత్రువులు ఎవరు అన్న విషయాన్ని మనం గమనిస్తే దేవుని వాక్యంలో చక్కగా రాయబడింది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడి లోకమును స్నేహం చేయకొనునో వాడు దేవునికి శత్రువగును. ఎవరు శత్రువు? దేవునికి శత్రువు ఎవరు అని అంటే లోక స్నేహం చేసిన వారు. లోకములో ఉన్నదంతా కూడా ఏంటండి? నేత్రాశ జీవపుడమ్మమే కదా. కాబట్టి లోకములో ఉన్నదంతా కూడా ఇదే. కాబట్టి లోకాన్ని ఎవరైతే స్నేహిస్తారో వాళ్ళు దేవునికి శత్రువులని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టి శత్రువు ఎవరు? లోకాన్ని ప్రేమించొద్దు, లోకాన్ని ప్రేమి లోకంలో ఉన్నది ప్రేమించొద్దు. చూడండి, యోహాను సువార్త పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకము నుండి ఏర్పరచుకొంటిని అంటాడు. లోకము నుండి ఏర్పరచుకున్నాడు మనల్ని దేవుడు. కాబట్టి మనం ఎవరము లోకములో మనం ఏర్పాటు చేయబడినటువంటి, నువ్వు లోకంలో ఏర్పాటు చేయబడినటువంటి బిడ్డవి కనుక నువ్వు ఎవరి దేవుని యొక్క స్నేహితుడివి. కాబట్టి దేవుని యొక్క స్నేహితుడిగా నువ్వు ఉండటానికి ఇష్టపడతావా? దేవుని యొక్క స్నేహితులు ఎంతమంది అంటే దేవుడు చెప్పిన మాట వినగలిగినటువంటి వారిగా ఉండాలి. ఆ విధంగా వింటావా? ఆ విధంగా వింటావా? అలా వినగలిగితే నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క స్నేహితుడివే, స్నేహితురాలివే. ముఖాముఖిగా ఇద్దరము వాక్య గ్రంథాన్ని నీ భాషలో నీకు ఇచ్చాడు. ఆ భాషను నీవు తీసుకొని చదివి దేవునితో స్నేహం చేయటానికి నువ్వు ఇష్టపడతావా? అలా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. మనం ప్రార్థన చేద్దామా? ప్రభువా, నువ్వు నా స్నేహితుడికి నా దగ్గరికి రానానా, నేను నీతో స్నేహించాలని ఇష్టపడుతున్నానని ప్రార్థన చేద్దామా? నాతో ఏకీభవించండి. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. మా పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభా మీరు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభా, ఇదిగో నా తండ్రి, మీరు మా స్నేహితుడిగా ఉండాలని పరలోకము నుంచి ప్రభా మీరు దిగి వచ్చిన దేవుడిగా మీరున్నారు. మిమ్మల్ని అంగీకరించి ప్రభా మేము స్వీకరించి మీ రక్తము చేత కడగబడి ప్రభా శుద్ధులమై మీతో స్నేహానికి ప్రభా మేము ప్రభా అయా తండ్రి మరి మేము కూడా ప్రభా నీతో స్నేహించుటకు మాకు సహాయం చేయండి. చూస్తున్న ప్రతి బిడ్డను ఆ విధంగా నీ స్నేహితులుగా చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.